Paris Olympics లో భారత్ వెంట్రుక వాసులో కొన్ని పతకాలు కోల్పోవడం క్రీడాభిమానులను నిర్వేదానికి గురిచేస్తాయి. ఆ పతకాలు కూడా భారత్కు వచ్చి ఉంటే పతకాల సంఖ్య ఇంకాస్త పెరిగేది. అయితే త్రుటిలో చేజారిన ఆ పతకాలు భారత రెండంకెల ఆశలను వమ్ము చేశాయి. మను భాకర్ మరో పతకం గెలిచే అవకాశాన్ని కొద్దిలో చేజార్చుకుంది. అర్జున్ బబుతా కూడా అలాగే రజత పతకాన్ని చేజార్చుకున్నాడు. ఆర్చరీలో ధీరజ్, అంకిత, షూటింగ్లో అనంత్జీత్, మహేశ్వరి, బ్యాడ్మింటన్లో లక్ష్య సేన్, బాక్సింగ్లో నిశాంత్ దేవ్, లవ్లీనా కూడా త్రుటిలో పతకాలను చేజార్చుకున్నారు. విశ్వ క్రీడల్లో నాలుగో స్థానంలో నిలిచి త్రుటిలో చేజారిన పతకాలు 7 ఉన్నాయి. ఈ పతకాలే భారత్కు వచ్చి ఉంటే పతకాల సంఖ్య రెండంకెలు దాటి ఉండేది. భారత్కు కొద్దిలో పతకాలు ఎందులో ఎవరికి దూరమయ్యాయంటే,
ఆటగాళ్లకు ప్రతి నిమిషం ఎంతో విలువైందనే చెప్పాలి. ముఖ్యంగా క్షణకాలం కూడా, నిమిషం కూడా వాళ్ళకి ఎంతో విలువైనది. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా విజయం చేజారిపోయే అవకాశం ఉంటుంది. ఎన్నో ఏళ్ల పాటు ఎంతో కష్టపడి శ్రమించిన శ్రమ అంతా వృధా అయిపోయే అవకాశం ఉంటుంది. తాజాగా ప్యారిస్ వేదికగా జరిగిన olympics లో ఈ విషయం నిరూపితమైంది. మన ఆటగాళ్ళు ఎన్నో ఆశలతో ప్యారిస్లో అడుగుపెట్టారు. ఈసారి ఎలాగైనా రెండంకెల పథకాలు సాధిస్తామని ప్యారిస్లో అడుగుపెట్టిన ఆటగాళ్లకు అనూహ్య రీతిలో నిరాశ ఎదురయ్యింది. కొందరు ఆటగాళ్లు వెంట్రుక వాసిలో విజయాన్ని చేజార్చుకున్నారు. ముఖ్యంగా 3 పతకాలు సాధించి ముఖ్యంగా 4వ స్థానంలో నిలిచిన మన కొందరు ఆటగాళ్ల పరిస్థితి చూస్తే ఎంతో బాధాకరంగా అనిపిస్తుంది. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ 6 పతకాల్ని సాధించింది. అయితే 7 ఆటగాళ్లు మాత్రం అనూహ్య రీతిలో త్రుటిలో పతకాన్ని చేజార్చుకున్నారు. అందులో ముఖ్యంగా అందరినీ ఎంతో బాధ కలిగించిన విషయం వినేష్ ఫోగట్. 50 కేజీల విభాగంలో పోటీ పడనున్న వినేష్ ఫోగట్ అధిక బరువుతో పోటీ నుంచి అనూహ్య రీతిలో తప్పుకున్నారు. కేవలం 100 గ్రాములు ఎక్కువ బరువు ఉండటం వల్ల ఆమెను పోటీ నుంచి తప్పించడం ఎంతో బాధ కలిగించింది. ఈ పోటీలో ఎట్లా అయినా ఆమె పాల్గొని భారత్కు స్వర్ణం తీసుకొస్తుంది అంటూ ఎన్నో ఆశలతో ఎదురుచూసిన భారతీయులతో పాటు క్రీడా ప్రేమికులకు సైతం ఎంతో నిరాశ మిగిల్చింది. అయితే ఈ విషయంపై ఆమె అపీల్ చేసుకుంది. దీనిపై తర్వాత విచారణ జరగనున్నప్పటికీ ఏది ఏమైనా భారత్కు రావాల్సిన స్వర్ణం మాత్రం మిస్ అయిందనే చెప్పాలి. ఇక మను భాకర్ సైతం 2 పతకాలను గెలుచుకొని అనూహ్య రీతిలో మూడో పతకంలో వెనకబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. 25 మీటర్ల పిస్టల్ విభాగంలో మను భాకర్ త్రుటిలో పతకాన్ని చేజార్చుకొని 4వ స్థానంలో నిలబడాల్సి వచ్చింది. ఇక లక్ష్యసేన్ సైతం బ్యాడ్మింటన్లో గెలవాల్సిన పతకాన్ని చేజార్చుకున్నాడు. కాంస్య పతకానికి పోటీ పడుతున్న లక్ష్యసేన్ అనూహ్య రీతిలో ఒత్తిడికి లొంగిపోయి పోటీలో ఓడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొదటి సెట్లో గెలిచిన లక్ష్యసేన్ అందరికీ ఆశలు కలిగించాడు. ఎలాగైనా ఈసారి పతకం ఖాయం అని అనుకున్న రీతిలో అనూహ్య రీతిలో ఒత్తిడికి లొంగిపోయి పోటీలో ఓడిపోయాడు. ఇక మీరాబాయి చాను సైతం అనూహ్య రీతిలో నాలుగో స్థానంలో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం 1 కేజీ తేడాతో ఆమె పోటీలో ఓడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మూడో స్థానంలో నిలిచిన థాయిలాండ్ వెయిట్ లిఫ్టర్ 200 కేజీల బరువును ఎత్తగా మీరాబాయి చాను 199 కేజీల బరువును ఎత్తి నాలుగో స్థానానికి పరిమితం అయిపోయింది. ఇలా ఎందరో ఆటగాళ్ళు అనుకోకుండా పతకాలను చేజార్చుకున్నారు. వీళ్ళందరూ క్షణకాలంలో పతకాల్ని చేజార్చుకున్న వాళ్ళు. ఈ పతకాలన్నీ వచ్చుంటే భారత్ అనుకున్న విధంగా 2 అంకెల పతకాల్ని ఖచ్చితంగా సాధించి ఉండేది. ఇక ఏది ఏమైనా ఈ olympics లో భారత్ స్వర్ణం లేకుండానే వెనుతిరిగిందనే చెప్పాలి. 2028లో అమెరికా లాస్ ఏంజల్స్ వేదికగా జరగనున్న olympics లో భారత్ నుంచి ఎంతమంది ఆటగాళ్ళు ఈ పోటీలో పాల్గొన్న వాళ్ళు వెళ్ళి పోటీ చేస్తారా అనే విషయం తెలియనప్పటికీ ఏది ఏమైనా ఇంకొంచెం ప్రాక్టీస్ ఎక్కువగా అవసరమనే చెప్పాలి. అయితే ఇప్పుడు పోటీలో పాల్గొన్న ఎందరో ఆటగాళ్ళు వచ్చే olympics లో పాల్గొంటారా అనే విషయం తెలియనప్పటికీ ఏది ఏమైనా ఎక్కువ ప్రాక్టీస్ అవసరమనే చెప్పాలి. ఏదైనా 2028 olympics లో భారత్ మరిన్ని పథకాలు గెలవాలని, అనుకున్న రీతిలో 2 అంకెల పథకాలు అప్పుడైనా గెలుచుకోవాలని, మరిన్ని స్వర్ణాలు భారత్కు రావాలని ఆకాంక్షిద్దాం.